ఫస్ట్ సిద్ధయ్య వేసిన రవి ఎక్కడున్నా తొందరగా రూమ్ లోకి రావాలని మరి మరి కోరుతున్నావు. ఫస్ట్ సిద్ధయ్య వేసిన రవి.
హలో, దయచేసి మీరు స్టేజ్ మీద ఎవరు ఉండవద్దు మరి కోరుతున్నాము. దయచేసి మీరు అందరు కింద దిగిపోవాలని మరి కోరుతున్నాం. స్టేజ్ మీద ఎవరు కూడా ఉండకూడదు.
మనోడు మాత్రం మొత్తం తిరుగుతూనే ఉన్నాం మనం.
ఏ కృష్ణ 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 నిన్ను కనుగొనగలమా కృష్ణ, నిన్ను కనుగొనగలమా? ధనముపు దొంగలలో గజ దొంగవు, ధనముపు దొంగలలో గజ దొంగ, నిన్ను కనుగొనగలమా? నిన్ను కనుగొనగలమా? అనువు కంటే అతి సూక్ష్మ రూపుడవు, ధనము కంటే
తెలియదు లారీ ఏం చేస్తా
అలుపు కంటే అతి సూక్ష్మ రూపుడవు, ధనము కంటే మహాఘన రూపుడవు. 84 లక్ష జీవులలో నయంబుగ ఎడబాయచుందువట. 84 లక్ష జీవులలో నయంబుగ ఎడబాయచుందువట.
మనోని ఆడ స్టాండ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ స్టేజ్ మీదకి ఎక్కి మన పైకి
అనరే నువ్వు కష్టము మొదలగు అఖండ రూప
ఇట్లా కాదు, అట్లా అట్లా ఎక్కి ఆడ నుంచి సైడ్ నుంచి
నిన్ను కనుగొనగలమా?
ఇగో ఆ స్టేజ్ మీదకి ఎక్కు, ఆ స్టేజ్ మీదకి ఎక్కి సైడ్లో
నిన్ను కనుగొనగలమా?
ఈ పబ్లిక్ని వాళ్ళని అన్ని ఆడ ఇగో ఇన్స్ట్రుమెంట్స్ ఉంది, ఇన్స్ట్రుమెంట్స్ వీళ్ళని తీసినాను, మళ్ళీ తీస్తున్నాడు, అటుపో అటుపో.
వేద వేద్య వేదాంతములెరుగ నీదు పాద వేద వేద్య వేదాంతములెరుగ నీదు పాసానదాసుడ. వేదరహిత నీ ఉండగ మాత వేదాంతముల వాదమేలా. వేదరహిత నీ ఉండగ మాత వేదాంతముల వాదమే. నీ పాదము లేకటి పాండురంగ నిన్ను కనుగొనగలమా? నిన్ను కనుగొనగలమా?
నారాయణ నారాయణ నారాయణ. త్రిమూర్తులకు అభివందనాంగులు.
ఇగో మనోడిని మాత్రం ఒక్క దగ్గర మాత్రం ఉండకూడదు.
అచ్చట ఇచ్చట అననేల దేవా సత్యలోకములకేగితిని. అక్కడ కమలబౌరుడు కానరాడాయే. తిరిగి కైలాసములకేగితిని.
ఫ్రెండ్స్ లైవ్ సరిగ్గా వస్తుందా లేదా చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అక్కడ నీలకంఠుడు అగుపడరాయే. తిరిగి తిరిగి వైకుంఠం కాగా ఇక్కడ త్రిమూర్తుల దభ్రము హరిశంభాత్మ. ఆహా, అది ఏం దేవా మౌనంగా ఉన్నారు?
అవును నారదా, భూదేవి రాక గురించి ఆలోచించున్న వరము. ఓ బ్రహ్మ మహేశ్వరులారా, మనమందరం దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకై యుగ యుగమున అవతరించున్నామే.
ఇగో ఆ మంచి అవసరం లేదు, ఈ పిల్లల కాడ నుంచి ఈ స్టేజ్ వరకు ఫ్రేమ్ పెట్టు.
కావున ఇప్పుడు కలియుగము సంప్రాప్తమాయే. ఓ బ్రహ్మదేవ, నీవు దక్షిణ దేశమున అన్నాజయ నామంతో ఉద్భవించి ఆయా దేశములు తిరిగి నీతులు గడుపుచూ వచ్చుచుండుము నాయన.
ఆ మంచి ఒకళ్ళు నిలబడితే నిలబడకోక కానీ వీళ్ళ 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 అనవసరము స్టేజ్ మీద ఉండడం. వీళ్ళు
బాగా
సరే ఉండండిలే, ఇట్లే ఉండండిలే.
అన్న జయము నామము అందరు వాడని నీతి తప్పక రాజ్యము వేలవాడని
ఇగో ఇప్పుడు పెట్టింది కరెక్టే ఉంది ఇది. మనోడు మాత్రం అక్కడిక్కడ తిరగాల. ఇప్పుడు కొంతసేపు ఉన్నాక డ్రోన్ ఎగిరేది, డ్రోన్ వాళ్ళ ముందర పోడుస్తుంది ఇట్లా, ఈ నుంచి ఇట్లా ఎగిరాలి, ఆడ వైర్లు ఉన్నాయి చూడు చూసుకో. ఇగో ఇట్లా పోయి ఇట్లా పైకి ఇట్లా పోయి ఆడ వరకు రాని, ఇట్లా ఒక రెండు రౌండ్లు తిప్పు అంతే.
ఓ విష్ణుదేవా, నేను దక్షిణ దేశం పోయి నిత్య దేశమును ఆ దేశం తిరిగి నీతి కడుతూ వచ్చదా.
ఓ బ్రహ్మదేవ, అందులో సందేహమేలా?
ఏ టైం పట్టుకుంటుంది అది,
ఓ శంకర, నీవు కాశీ దేశమున విజయసింగు అనే క్షేత్రుని ఇంటిలో జన్మించి ఆనంద భైరవ యోగివై ఆయా దేశములు తిరిగి నీతులు గడుపుచూ వచ్చుచుండుము నాయన.
నేను చూసుకుంటా ఉంటా. ఇది ఒకవేళ ఇది చూసుకుంటా ఉంటా నేను. ఒక క్లిప్ ఎగిరే ఇప్పుడు ఈ టైంలో ఇగో ఆ నుంచి ఆ పబ్లిక్ నుంచి ఇట్లా పైన రాలి ఇట్లా. నేను వచ్చి చూసుకుంటా ఉంటా.
ఓ సుదర్శన చక్రధారి, బాగా ఆలకింపుము. కాశీ దేశమున గణము తోడా ఉద్భవించిన రాజ్యమై రాజ్యమేనా, దేశ దేశములు తిరిగి నేర్పుతోడా, నీకు తప్ప రాజ్యము ఏలువాడ. ఓ సుదర్శన చక్రధారి, నేను కాశీ దేశమునకు వెళ్ళి విజయ్ సింగ్ అని చతురింట్లో జన్మించి ఆయా దేశమునకు నీతులు గడుపుతూ వచ్చేదా ఓ సుదర్శన చక్రధారి.
ఓ గంగాధర, అందులకు సందేహమా? ఓ బ్రహ్మ మహేశ్వరులారా, ధరణిలోన నానారు తత్వములను నవ్వుల ననంగ తత్వమును ఎవడు ఎరుగు? శివుడు గృహరూపమునొచ్చి చెప్పకున్నా నవ్వదరగు భోగి శ్రీ
డ్రోన్కి డబ్బులు ఇచ్చా వాళ్ళ కొడుకాడు
యోగి. కావున నేను బ్రహ్మాండపురంలో గల పరిపూర్ణాచార్యులు అతని ధర్మపత్ని అయిన ప్రకృతమ్మ విశ్వబ్రాహ్మణి ఇంటిలో జనించి వీరప్పయ్య వీరబ్రహ్మం అనే నామముతో ఆయా దేశంపులు తిరిగి నీతులు గడుపుచూ వచ్చేదను. ఓ బ్రహ్మ మహేశ్వరులారా, ఇంకా మీ కర్తవ్యము గురించి ఆలోచించుడు. ఓ భూదేవి, ఇంకా నీ భయం విడిచి నీ నిజస్థానానికి అరుగుము దేవి.
భూదేవికి వాళ్ళ మామ 500 రూపాయలు బహుకరిస్తున్నాడు.